Hello friends, welcome back to our channel. నేను మీ గ్రేసీ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకునే రెసిపీ minapappu annam, కోడిగుడ్లు, ఎండు చేపల కర్రీ. సూపర్ ఉంటుందండి ఈ combination. మీరు కూడా ట్రై చేయండి. మినప్పప్పు రైస్ హాఫ్ అన్ అవర్ నానపెట్టుకొని ఉంచుకోవాలి. ఒక గ్లాసు రైస్, ఒక గ్లాసు మినప్పప్పు అండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలండి. అది కొంచెం హీట్ అయ్యాక దానిలోనే ఒక ఒక టూ స్పూన్స్ డాల్డా వేసుకోవాలండి. ఈ రెసిపీ ఇంకా ఎవరు చేసి చూసి ఉండరు. ఇది చాలా బాగుంటుందండి minapappu annam. దీనికి combination చికెన్ కానీ ఎగ్ కర్రీ కానీ ఏదైనా బాగుంటుందండి సైడ్ డిష్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది మినప్పప్పు రైస్. దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి మినప్పప్పు రైస్, minapappu annam చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అది కొంచెం హీట్ అయ్యేదాకా ఉంచాలండి, మరుగుతుంది. తర్వాత జీలకర్ర, ఆవాలు, అవి బాగా వేగాక బాగా వేగనివ్వాలండి ఆవాలు జీలకర్రని. అందులోనే తర్వాత మనం ఎండుమిర్చి ఒక రెండు మూడు ఎండుమిర్చిలు ముక్క కట్ చేసుకొని వేసుకోవాలండి. అందులోనే బిర్యానీ ఆకు రెండు, అల్లం వెల్లుల్లి ముక్కలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి అండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మీరు కూడా చేసేయగలరు చాలా ఈజీగా. దాంట్లోనే ఒక రెండు ఉల్లిపాయలు అండి, పెద్ద సైజు. అవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి.
గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. దీన్ని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి minapappu annam. దాంట్లో మనం సరిపడా సాల్ట్ వేసుకుందాం. సరిపడా సాల్ట్ వేసుకుందామండి. బాగా కలుపుకోవాలండి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు చూడండి, ట్రై చేయండి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే లైట్గా చూసారా, గోల్డెన్ బ్రౌన్ వస్తాయి. ఎండుమిర్చి కూడా బాగా ఎగిపోయిందండి. చాలా బాగుంటుందండి. మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి. దీంట్లోకి మీరు ఎగ్ కర్రీ అయినా చేసుకోవచ్చు, చికెన్ కర్రీ అయినా చేసుకోవచ్చు, మటన్ అయినా చేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చండి. దీనికి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది minapappu annam. కొంచెం ఉండాలండి, కొంచెం బ్రౌన్గా అయ్యే వరకు అండి. బ్రౌన్ అయిపోయాక మనం హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్న మినప్పప్పుని అన్నాన్ని రైస్ని అందులో వేసుకోవాలండి. బాగా కలపాలండి, మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, మిక్స్ అయ్యేలా కలుపుకున్నాం కదండి. మనం ఒక గ్లాస్ రైస్ ఒక గ్లాస్ పప్పుకి అందులో మనం ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి.
అంటే మొత్తం ఒక గ్లాసు రైస్, ఒక గ్లాసు పప్పు అండి. దాంట్లో మనం నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుందాం. ఏమండి, ఫోర్ గ్లాసెస్. దానిపైన కొంచెం అలా అలా మిక్స్ లైట్గా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అలా వదిలేయాలండి. కొంచెం లైట్గా కుక్ అయ్యే వరకు మూత పెట్టుకొని కొద్దిసేపు వదిలేయాలండి. అలాగా వాటర్ కొంచెం ఇంక అయ్యే వరకు, ఇంకిపోయే వరకు. చూడండి, ఇంకోసారి ఒకసారి కలుపుకుందామండి దాన్ని. ఇంకొక టెన్ మినిట్స్ మూత పెట్టి పక్క మూత పెట్టుకొని ఉంచుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి దీన్ని మనం, మినప్పప్పు అన్నాన్ని. చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారు దీన్ని, ఇష్టపడి తింటారండి పిల్లలు కూడా. అయిపోయిందండి అన్నం, మినప్పప్పు అన్నం రెడీ. నెక్స్ట్ ఎగ్ కర్రీ కోసం కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ముందుగా మనం ఆయిల్ హీట్ అయ్యాక అందులో గుడ్లు ఫ్రై చేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఎగ్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదండి. అందులో ఎగ్స్ వేసుకుందామండి. దాన్ని మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి గుడ్లు గుడ్లని. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మినప్పప్పుతో సైడ్ డిష్గా మనకి కోడిగుడ్లు, ఎండు చేపలు కర్రీ చాలా బాగుంటుంది. లేదా మీరు చికెన్ వండుకుందామన్నా చికెన్ అయినా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తిడతారు తింటారు. చూడండి, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేయండి, గోల్డ్ కలర్.
వేయించుకోవాలండి బాగా. కొంచెం టైం పట్టేస్తుంది.
వద్దు, అది అదే
చూడండి, వేగిపోయండి. ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం అదే ఆయిల్లో ఎండు చేపలు ఫ్రై చేసుకుందామండి. మీరు ఎండు చేపలకి ఎండు చేపలు ఎంతమందికి ఇష్టం? కామెంట్ బాక్స్లో పింక్ చేయండి. ఎండు చేపలు కూడా కొంచెం ఫ్రై చేసుకుందామండి. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కిందున్న బెల్ ఐకాన్ కొడితే మీకు నోటిఫికేషన్ వస్తాయండి.
దుమ్ము వస్తుంది కానీ ఆక్కుంటున్నాం.
బాగా వేయించుకోవాలండి. వేగిపోయండి, తీసేద్దామండి. నెక్స్ట్ మనం
స్టార్ట్.
దాంట్లోనే ఆలూని కూడా ఫ్రై చేసుకుందామండి లైట్గా.
లైట్ బ్రౌన్ కలర్
వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం,
కలర్ అండి.
గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగుతూ ఉన్నాయండి. వేగిపోయండి, చూడండి, గో గోల్డెన్ బ్రౌన్ వస్తాయి. ప్లేట్లో తీసేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో మనం
జీలకర్ర,
ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు
ఆవాలు,
వేసుకుందామండి. అవి కొంచెం బాగా ఏగనివ్వ ఏగనివ్వాలండి. దానిలోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ముక్కలు
పచ్చిమిర్చి,
అందులో వేసుకొని బాగా వేయించుకుందామండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు.
అల్లమా? అల్లం వెల్లుల్లి చిన్నగా కట్.
చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే లైట్గా దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందామండి. దాంట్లోనే మన రుచికి సరిపడా ఉప్పును వేసుకుందాం. ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాం. బాగా ఫ్రై అయ్యాక అందులోనే మనం టొమాటోస్ యాడ్ చేసుకుందామండి. పెద్దవి ఒక రెండు రెండు మూడు టొమాటోస్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. టమాటాలు మగ్గడానికి కారం
కారం
మనకు తగినంత,
మనకి
మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. ధనియాల పౌడర్, పసుపు తగినంత. నెక్స్ట్ మనం అందులో జీరా పౌడర్ జీరా పౌడర్ యాడ్ చేసుకుందామండి.
జీరా పౌడర్.
ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
టమాటాలు మగ్గడానికి అందులో మనం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకుందామండి. నీళ్ళని కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే టమాటాలు బాగా మగ్గుతాయి అన్నమాట.
మగ్గడానికి కొద్దిగా నీళ్ళు.
కొంచెం ఒక ఐదు ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలేసిన తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, టమాటాలు బాగా మగ్గాయండి. మగ్గిపోయాయి బాగా టమాటాలు. అక్కడక్కడ ఉన్న టమాటోస్ని కొంచెం అలా అలా స్మాష్ చేసుకుందాం. ఈజీ ప్రాసెస్ అండి, చాలా త్వరగా అయిపోతుంది కర్రీ కూడా. దీంట్లోనే మనం బంగాళదుంపల్ని యాడ్ చేసుకుందాం.
చేతిలో
తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసుకుందామండి. బాగా కలపాలి, బ్రేక్ అవ్వకుండా. మనకి చూడండి, కొంచెం బాగా కుక్ అయింది. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి ఎగ్ కర్రీ.
మసాలా చెప్తాను.
ఇప్పుడు మనం దానిలో కొంచెం దానిలో కొంచెం మనం చికెన్ మసాలాని యాడ్ చేసుకుందాం
చికెన్ మసాలా.
టేస్ట్ కోసం. మసాలా యాడ్ చేసుకొని కొంచెం కలుపుకొని దానిలోనే మనం కొన్ని వాటర్ వేసుకుందామండి. కొంచెం గ్రేవీగా కావాలి కాబట్టి అందులో కొంచెం వాటర్ వేసుకొని మనకి ఎంత క్వాంటిటీలో గ్రేవీగా కావాలో అంత క్వాంటిటీలో వాటర్ వేసుకోవచ్చండి. దాన్ని కొంచెం అలా కలుపుకొని అందులో మనం ఇందాక ఎండి ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేపలు వేసుకుందామండి.
ఇలా ఎండు చేపలు ఎగ్ కర్రీ combination ఎవరెవరు ట్రై చేశారో నాకు మీరు కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. దీన్ని కొంచెం మూత పెట్టి వదిలేయాలండి ఒక పది నిమిషాలు. చూడండి, కుక్ అయిపోయింది ఆల్మోస్ట్. దాంట్లో మనం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో కుక్ కర్రీ, ఎండు చేపలు ఆలు ఎగ్ కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.